విధి నిర్వహణలో అమరులైన పోలీస్ సేవలను గుర్తు చేస్తూ అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం అభినందనీయమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. ఈ మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మంగళవారం స్మృతి పెరేడ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది లడ్డాక్ జరిగిన సంఘటన ఆధారంగా ప్రతి సంవత్సరం అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. అమర దినోత్సవం సందర్భంగా అన్ని ప్రభుత్వ శాఖల అధికారులను భాగస్వామ్యం చేస్తూ అమరులు చేసిన సేవలను గుర్తు చేసుకున్నట్లు పేర్కొన్నారు. పోలీసు అధికారులు సమాజ అభివృద్ధికి చేస్తున్న సేవలు కొత్తగా ఉద్యోగంలో చేరే వారికి స్ఫూర్తి నింపేలా కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ సమాజ అభివృద్ధిలో పోలీసుల పాత్ర వెలకట్టలేనిది అన్నారు. ఈ సందర్భంగా పోలీసు అమరవీరుల స్తూపానికి కలెక్టర్, సిపితో పాటు ఇతర అధికారులు నివాళులర్పించారు. అనంతరం పోలీస్ గౌరవవందనం స్వీకరించారు. ఇంకా కార్యక్రమంలో సింగరేణి ఆర్ఎఫ్సీఎల్ జనరల్ మేనేజర్లు, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలకు చెందిన పోలీసు అధికారులు, అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఏసీపీ సార్లు వరుసగా వెళ్ళిపో. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని ఒక రెండు నిమిషాలు ఈ యొక్క స్మృతి పరేడ్ ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాము.
మీ అందరికీ పోలీస్ కమామరేషన్ డేస్కి ఈరోజు మనము రావడానికి కారణం చాలా పెద్ద. ఒకసారి మళ్ళీ మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము. Nineteen fifty nine year nineteen fifty nine బహుశా చాలామంది ఇక్కడ అప్పుడు పుట్టినా లేకున్నా ఆ టైంకి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ లద్దాఖ్లో, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్లో ఒక ప్లేస్ హై టాప్ హిల్లో ఒక అంబుష్ జరిగింది twenty first October nineteen fifty నైన్కి. First ambush by an enemy country.
ఇండియన్ ఫోర్సెస్ మీద ఫస్ట్ దాడి జరిగింది. అండ్ ఈ దాడిలో పది మంది షహీద్ అయ్యారు. ఆ డేట్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మార్టియర్ అయిన, షహీద్ అయిన అందరు పోలీస్ ఆఫీసర్స్కి పేరు గౌరవంతో నేను చదువుతాము. మనము అందరు వాళ్ళకి సమ్మానం ఇస్తాము. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్, మార్టియర్ ఫ్యామిలీ మెంబర్స్కి పిలిచి వాళ్ళకి గుర్తుపెట్టి, వాళ్ళకి గౌరవం ఇచ్చి, వాళ్ళకి ఉన్న బాధకి విని, వాళ్ళకి సమాధానం గురించి మనము ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్గా ఉన్నాము. ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది. మీరు చూస్తున్నారా, అందరు ఆఫీషియల్స్, మన గౌరవనీయులు కలెక్టర్ గారు, జిఎం గారు అందరు ఉన్నారు. అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే, ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి సామ్నా చేసుకోవడానికి, హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు. కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్కి సపోర్ట్ ఉంటుంది. అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము. మీ అందరికీ ఈ గౌరవం ఉండాలి. ఈ డిపార్ట్మెంట్లో రావాల్సిన ఒక అదృష్టం, పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం, గౌరవంతో పని చేయాలి. అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తుపెట్టాలి. అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము, మీరు మీ సీనియర్స్కి చేసిన త్యాగం, తపం, బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది. వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం, ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్లో కాంట్రిబ్యూట్ చేయాలి. అది మీకు నా సందేశం. Thank you one and all for coming.
ప్రతి సంవత్సరం మనము పోలీస్ ఫోర్స్ నుంచి ఎవరైనా మార్టిర్ అయ్యారు, దానికి మెమొరీలో ఇది ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో పోలీస్ నుంచి మన జిల్లాకి, మన రాష్ట్రంకి, మన దేశంకి అందరికీ శాంతి భద్రత సంబంధించిన చాలా పనులు చేస్తున్నాం. దానిలో ఎవరైనా సాక్రిఫైస్ చేశారు, అందరికీ నా తరపున శ్రద్ధాంజలి. Thank you.